హలో అండి, నమస్తే. Welcome back to my channel Sowji Mee Intlo Okkaru. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక vlogతో అయితే మీ ముందుకైతే వచ్చాను. చాలామంది చెప్తూ ఉంటారండి, ఇంటిని చూస్తే ఇల్లాలను చూసినట్టే, ఇంకా ఇల్లాల గురించి చెప్పాల్సిన అవసరం అయితే లేదు అని చెప్తూ ఉంటారు కదా. సో ఇక్కడ మీకు ఒకటైతే చెప్పాలండి, అంటే ఎందుకు ఇల్లాలను చూడాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటారంటే, ఇంట్లోకి రాగానే ఇల్లు ఎంత పరిశుభ్రంగా నీట్గా ఉంది, వాళ్ళు ఉపయోగించే వస్తువులు, వాళ్ళు పెట్టిన విధానం, వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో అంచనా వేసుకోవచ్చు. అయితే ఇప్పుడున్న జనరేషన్లో ఇల్లు ఇల్లాలని ఇద్దరిని చూడాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ కూడా కొనుక్కుంటున్నారు, తగినట్టుగా వాళ్ళ లైఫ్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఆ సామాన్లు ఎలా ఉపయోగించుకోవాలి, ఏ విధంగా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలనేది తెలియదు చాలామందికి. ఇంకొంతమంది ఏంటంటే పైకి ఇన్స్టెంట్గా మేకప్ వేసుకొని చాలా అందంగా తయారయ్యి మంచి డ్రెస్సు, జ్యువెలరీ అన్నీ పెట్టుకొని బయటకైతే వస్తూ ఉంటారు. సో మనం ఏమనుకుంటామంటే, అబ్బా వీళ్ళు చాలా అందంగా తయారయ్యారు, మంచిగా నీట్గా ఉన్నారు అనుకుంటూ ఉంటాం. అందరూ కాదండి, కొంతమంది అయితే ఉంటారు. కంపల్సరీ చెప్తున్నా, స్నానం కూడా చేయరండి. వాళ్ళకి ఏదైనా పార్టీ అకేషన్స్ వచ్చాయి అంటే చాలు గబా గబా రెడీ అయిపోయి మేకప్ వేసేసుకొని ఇంకా బయలుదేరతారనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను డ్రెస్సింగ్ టేబుల్ అయితే సర్దుతున్నాను. ఇక్కడ అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ట్రాన్స్పరెంట్ బాక్సెస్ అండి. ఇందులో మనం జ్యువెలరీ పెట్టుకునేటప్పుడు ఏంటంటే ఆ జ్యువెలరీ అందంగా ఉండటమే కాదు, మనకి ఎందులో ఏది ఉంది అని తెలియాలి అంటే ఇలాంటి బాక్సెస్ అయితే యూస్ చేయాలి అండి. సో ఇక్కడ చూడండి, ఒకటే బాక్స్లో క్లాత్లు వేసేసి ఒకదానికొకటి రాపిడి తగలకోకుండా ఈ విధంగా జ్యువెలరీ అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టుకోవటం వల్ల పైన స్టోన్స్ కలరు అస్సలు చేంజ్ అవ్వదు. అయితే ఇక్కడ మీకు కవర్స్ ఉన్న కవర్స్ పెట్టుకోవచ్చండి. కవర్స్ లేకపోతే కాటన్ ఉంటుంది కదా, అది పెట్టుకోవచ్చు. కాటన్ లేదని నేను క్లాత్లు అయితే పెట్టేశాను. ఈ విధంగా అన్నీ ఒక దాంట్లో బ్యాంగిల్స్, ఒక దాంట్లో జ్యువెలరీ పెట్టేశాను. ఇంకా కొన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి మా పాపవి, అవి మరొక బాక్స్లో అయితే సర్దేస్తున్నానండి. ఇక్కడ చూశారు కదండి, ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా మెటలేనండి. రీసెంట్గా తీసుకున్న బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఒక దాంట్లో పెట్టేస్తున్నాను, మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. నెక్స్ట్ మరొక బాక్స్ అయితే తీసుకున్నాను. ఇవైతే ఫోర్ లేయర్స్ వచ్చినాయి అన్నమాట. అయితే ర్యాక్స్ లాగా వచ్చాయి. ఈ ర్యాక్స్లలో వేటికి వాటికి పూసల గొలుసులు ఉంటాయి కదా, అవి పెట్టేస్తున్నాను. మరి కొన్ని నేను ఓన్గా తయారు చేసినవి ఉన్నాయి, మరి కొన్ని ఏమో కొన్నవి ఉన్నాయి. అన్నీ కూడా క్లమ్జీ అయిపోకోకుండా సపరేట్గా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అయితే ఇక్కడ మనం పెట్టేటప్పుడు పూసలు గొలుసులు పూసలు దాంట్లో గోల్డ్ ఫినిషింగ్ ఉన్నవి గోల్డ్ దాంట్లో అలా పెట్టుకుంటూ వస్తే కలర్ చేంజ్ అవ్వకోకుండా నీట్గా ఉంటుంది. అదేవిధంగా ఎక్కువగా ఇలా పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్లలో పెట్టేసినా కూడా కలర్ చేంజ్ అవ్వదు, స్టోన్స్ ఊడిపోవు. నెక్స్ట్ మరొక బాక్స్ అయితే తీసుకున్నాను. ఇందులో అయితే ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, అవి కూడా అంతేనండి. కలర్ చేంజ్ అవ్వకోకుండా ఈ విధంగా పాలిథిన్ పేపర్స్ అంటే కవర్స్లలో పెట్టేసుకున్నానండి. చూశారు కదండి, ఈ ఇయర్ రింగ్స్తో పాటు సేఫ్టీ పిన్స్ ఇంకేమైనా ఉంటే అన్నీ ఇందులో పెట్టేసుకొని మరొక బాక్స్ తీసుకున్నాను. స్టిక్కర్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, చిన్నపిల్లలు ఉన్నప్పుడు స్టిక్కర్స్ ప్యాకెట్ ఎక్కువగా పడుతూ ఉంటాయి కాబట్టి ఈ విధంగా కొంటూ ఉంటాను. ఎక్కువ ఎక్కువ అయితే తీసుకోనండి, నచ్చితే ఒక్కసారి ఒక రెండు మూడు తీసుకుంటాను, ఇంకా అలా పెట్టేస్తాను. పద్దాకైతే తీసుకోను, ఉన్నవి మెయింటైన్ చేసుకోవడమే. నెక్స్ట్ పాపకు సంబంధించిన హెయిర్ బ్యాండ్స్, అలాగే ఇందులో ఇంకా ఏం పెట్టాలా అని చూస్తూ ఉంటాను కదా. నెక్స్ట్ ఇలా ఉంటాయి కదా టిప్ టాప్స్, ఇంతవరకు ఈ బాక్స్లో పెట్టేశానండి. నెక్స్ట్ మరొక బాక్స్ తీసుకొని హెయిర్ బ్యాండ్స్ చిన్న చిన్నవి పిల్లలవి ఉంటాయి కదా టిప్ టాప్లు, ఇవన్నీ కూడా పెట్టేశాను. సో ఇలా పెట్టుకోవటం వల్ల ఏంటంటే ఈ బాక్స్లో ఇవి ఉన్నాయి, ఇందులో హెయిర్ బ్యాండ్స్ మాత్రమే ఉన్నాయి, ఇందులో క్లక్కర్స్ ఉన్నాయి అని మనకి ఈజీగా అర్థమవుతుంది. అందుకోసం నాకు సింపుల్గా ఉండటానికి, తీసుకోవడానికి ఈజీగా ఉండటానికి ఈ విధంగా అయితే అన్నీ సర్దేసుకున్నాను. ఇది కూడా ఒక బాక్సేనండి. అయితే ఇది ఇరిగిందనమాట. ఇందులో కూడా ఫస్ట్లో బ్యాంగిల్స్ అన్నీ పెట్టేసేదాన్ని. అయితే ఇంకా పాప పెద్దదవుతున్న కొందికి ఎక్కువ ఐటమ్ మనకి అవసరం అవుతుంది కాబట్టి ఎక్కువ కొంటాను కదా, అప్పుడు ఇంక ఇందులో పట్టట్లేదు, ఇది తీసేసాను. వేరే స్టిక్కర్స్ అన్నీ పెడుతూ ఉన్నాను. అయితే రీసెంట్గా ఇది ఇరిగింది. ఇది పడేయకోకుండా ఈ బుట్టలో ఇలా అడుగున పేపర్ వేసేసి డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టుకుంటాం కదండి, ఆయిల్, పౌడర్, క్రీమ్స్ ఏమైనా ఉంటే అవన్నీ, అంటే హ్యాండ్ వాష్ క్రీమ్స్ అనమాట ఇవి. ఇవి మా పాపకు తయారు చేసిన ఆయిల్, ఇవన్నీ కూడా ఇందులో పెట్టేసేసుకుంటున్నాను. నీట్గా ఉంటుంది అన్నీ ఒకే దాంట్లో ఉంటే. డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టినా కూడా చూడటానికి అందంగా ఉంటుంది. ఇంకా అన్నీ కూడా బాక్సులో సర్దేశాను. ఇంకా ఫైనల్గా క్లాత్ తీసుకొని డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నాను. సో ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇది రీసెంట్గా తీసుకున్నది అయితే కాదండి, చాలా చాలా ఓల్డ్ మోడల్, ఓల్డ్ది అనమాట. అయితే ఇంకా చిన్నపిల్లలు ఉన్నప్పుడు అన్నీ కొత్త కొత్తవి కొన్నా అవి పాడైపోతూ ఉంటాయి, ఎందుకులే అని చెప్పేసి ఇదే యూస్ చేసేస్తున్నాను. అన్నీ సర్దానండి నేను. సర్దిన ఐటమ్ని మీకు చూపిస్తున్నాను ఎలా సర్దాను ఏంటి అనేది. సో నీట్గా అయితే ఉందా. ఇంకా ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను మొత్తం. అయితే నేను ఈ డ్రెస్సింగ్ టేబుల్కి కొంచెం మేకవర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఒకవేళ చేస్తే అది కూడా మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. అంటే ఇప్పుడు వాల్పేపర్స్ మోడల్స్ మంచి మంచి డిజైన్స్ వస్తున్నాయి కదా, అవి తీసుకొని డ్రెస్సింగ్ టేబుల్కి రీమేక్ అవర్ అంటే రీమోడలింగ్ లాగా చేస్తే పైన అంతా కొత్తదానిలాగా ఉంటుంది కదా, అలా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. So next daily routine morning అండి. మార్నింగ్ మనకి అంతా హడావుడి హడావుడిగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవడం, బ్రేక్ఫాస్ట్ వాళ్ళు రెడీ చేయడం అన్నీ కామన్ తెలిసిందే కదా. సో ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే కర్రీ చేస్తున్నాను. దీనికోసం ఈరోజు బీన్స్ టమాటో కర్రీ అండి. అయితే బీన్స్ కట్ చేయటం చాలా తేలిక కానీ వండటం చాలా లేటే పడుతుందండి. ఎంతసేపు ఫ్రై చేసినా కూడా బీన్స్ ముక్కలు ముక్కలుగానే ఉంటుంది. బట్ ఫస్ట్ టైం వండే వాళ్ళు ఎవరైనా సరే కన్ఫ్యూజ్ అవుతారండి, ఏంటి బీన్స్ అసలు ఉడికిందా లేదా, వేగిందా లేదా అని కన్ఫ్యూజన్లో అయితే కంపల్సరీగా ఉంటారు. ఇక్కడ చూసారు కదండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు మొత్తం నార్మల్గా కర్రీకి ఏ విధంగా వేసుకుంటామో అలా వేసేసుకొని ఇక్కడ బీన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను, చిన్న చిన్న ముక్కలు అవి వేసేసుకుంటున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత మనం టమాటాస్ కూడా వేసేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. బీన్స్ గ్రేవీ పెట్టుకుంటారు కదా, మసాలా గ్రేవీ, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. బట్ నేను ఇక్కడ ఫ్రై లాగా చేస్తున్నాను, మరీ ఫ్రై లాగా డీప్ ఫ్రై అయితే చేయనండి. నార్మల్గా కర్రీ ఏ విధంగా చేస్తామో అలానే చేస్తాను. ఎందుకంటే చిన్నపిల్లలకి ముందు నుంచే మనం బాగా డీప్ ఫ్రైలు చేసి పెట్టకూడదు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరికి. చాలా చాలా పెయిన్ఫుల్తో బాధపడుతున్నారు. దీనికి చిన్న పెద్ద అనే తేడా ఉండదు కాబట్టి నేను ముందు నుంచి కూడా డీప్ ఫ్రైలు అయితే మా పిల్లలకి అలవాటు చేయను. ఆయిల్ ఫుడ్ అస్సలు ప్రిఫర్ చేయనండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా నేను కంపల్సరిగా ఇడ్లీ, దోశ, రవ్వట్టు లేకుంటే ఉప్మా ఇవే ప్రిఫర్ చేస్తాను. లేకుంటే చపాతీ, పూరి కూడా చాలా తక్కువ అండి, ఎప్పుడో ఒక్కసారి మాత్రమే. ఎందుకంటే ఆయిల్ ఫుడ్కి అస్సలు అలవాటు చేయకూడదు అని అనుకుంటూ ఉంటాను. సో నేనున్నట్టే అందరూ ఉండాలని అయితే లేదండి, ఎవరిష్టం వాళ్ళది. మార్నింగ్ కోసం బ్రేక్ఫాస్ట్ చేయాలి కదండి, దానికోసం ఇడ్లీకి అయితే నానబెట్టేశాను. అయితే మనం ఇడ్లీ పిండి పట్టడానికంటే ఒక సిక్స్ ఎయిట్ అవర్స్ ముందు నానబెట్టుకుంటాం కదా. అయితే ఎవరైనా సరే చూడండి, ఇడ్లీ మినపగుండ్లు అయితే నానబెట్టేస్తారు కానీ రవ్వ నానబెట్టరు. ఎందుకంటే మినపప్పు పట్టేటప్పుడు కడిగేసి పప్పులో కలిపేస్తారు, ఎందుకంటే రెండు నానిపోతాయి కదా అనేసి. అయితే ఆ ఇడ్లీ టేస్ట్ వేరే ఉంటుందండి. రవ్వ కూడా మనం మినపగుండ్లతో పాటు నానబెట్టుకొని, అంటే సపరేట్గా నానబెట్టుకొని ఆ తర్వాత ఇడ్లీ పిండి పట్టిన తర్వాత అందులో రవ్వ కలుపుకొని ఈ విధంగా ఉంచినట్లయితే వదుగవుతుందండి. అయితే మీరు మిక్సీలో పట్టినట్లయితే లైట్గా వదుగవుతుంది, అదే గ్రైండర్లో అయితే బాగానే పొంగుతుందండి, అంటే వదుగవుతుంది. అయితే పిండి టైట్గానే కలుపుకోవాలండి. ఒకవేళ మీకు టైట్ అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఈ ఈ విధంగా అయితే పిండి ఉంటే సాఫ్ట్గా ఇడ్లీలు వస్తాయి, దూదిలాగే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
పిల్లలైతే స్కూల్కి వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత ఉంటాయి కదండి పనులు, కిచెన్లో గిన్నెలు స్టవ్ దగ్గర ఇలా ఎలా పడితే అలా ఉంటాయి. మొత్తం నీట్గా సర్దేసుకొని కడిగే గిన్నెలన్నీ కడిగేసేయాలండి. బ్రేక్ఫాస్ట్ అయితే మా పిల్లలు కంప్లీట్గా అస్సలు తినరు. రెండు ఇడ్లీ పెడితే ఒకటే తినేస్తారు. సో బయట నుంచి అసలు తెప్పించనా అండి, తప్పదు అనుకుంటే తప్ప. దాదాపు ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను. ఈరోజు అయితే కళ్యాణం ఉంది. మా ఇంటికి దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్లో కళ్యాణం అయితే జరుగుతుంది. కళ్యాణం చూడటానికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు కదా. అయితే కళ్యాణం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుని దగ్గరికి వెళ్ళి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవచ్చు. నేను కూడా క్యూ లైన్లో అయితే నిలబడ్డాను. అయితే ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా ఉన్నాయి ఈరోజు. అయితే ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తూ ఉంటారండి ఈ కళ్యాణం చూడటం కోసం. ఇక్కడ చూశారు కదండి, కళ్యాణం అయిన దగ్గరే అయ్యగారు అక్షింతలు ఇస్తారు. ఈ అక్షింతలు ఈ గోపురం మీద వేసేసి నమస్కారం చేసుకొని మళ్ళీ అయ్యగారి దగ్గర అక్షింతలు తీసుకున్నాను. ఈ విధంగా చూశారు కదా. సో ఈరోజు vlog అయితే ఇదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతి నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Thanks for watching.